రుచిరెడ్డిపాలె మండలం పోలినాయుడు చెరువులో గత ఇరవై తొమ్మిదిన జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు రఫీ దారుణ హత్యకు గురవడం మండలంలో కలకలం రేపింది బుధవారం పోలీస్ కార్యాలయం ఎస్ఐ సంతోష్ రెడ్డితో కలిసి సీఐ శ్రీనివాసరెడ్డి విలేకరులతో మాట్లాడారు పాతకక్షులు వర్గపోరు ఆధిపత్యం కోసమే ఈ హత్య చేసినట్లు సీఐ వెల్లడించారు సోమవారం పెన్నా బ్యారేజ్ సమీపంలో పోతిరెడ్డిపాలెంకు పోయే రోడ్డు ఆర్చ్ వద్ద నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు మృతుడు నాగాయగుంట కొత్తవంగలు సమీపంలో కల్లు దుకాణం దగ్గర నుండి వెళ్తుండగా నిందితులు వెంటాడి కత్తితో పొడిచి కర్రలు రాళ్లతో కొట్టి హత్య చేశారని తెలిపారు గ్రామంలో పెత్తనం చలాయించడం కోసం పథకం ప్రకారమే హత్య చేసినట్లు సీఐ వివరించారు నిందితుల వద్ద రెండు బైకులు హత్యకు ఉపయోగించిన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నామన్నారు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ అడిషనల్ ఎస్పీ సౌజన్య పర్యవేక్షణలో డి శ్రీనివాసరావు సూచనల మేరకు ఈ కేసులో నిందితులను చాకచక్యంగా పట్టుకున్న బుచ్చరెడ్డిపాలెం స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరెడ్డి ఎస్ఐ సంతోష్ రెడ్డి వారి సిబ్బందిని ఎస్పీ అభినందించి రివార్డులు అందజేశారు నమస్కారం ఏప్రిల్ తేదీన చెరువులో జరిగినటువంటి హత్య కేసులో ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న సాయంత్రం ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఏప్రిల్ ఇరవై తొమ్మిది హత్య కేసు జరిగిన తర్వాత మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అట్లాగే డిఎస్పీ గారి అడిషనల్ ఎస్పీ గారి పర్యవేక్షణలో మేము టీమ్స్ని పెట్టి ముద్దాయిల కోసం గాలించి వాళ్ళని నిన్న సాయంత్రం పోతిరెడ్డిపాలెం దగ్గర వారధి దగ్గర ఆర్చి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి హత్యకి ఉపయోగించిన ఆయుధాలు ఏవైతున్నాయో వాళ్ళు అక్కడికి వెళ్ళి అవి కూడా సీజ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ పోలినాయుడు చెరువు గ్రామంలో రెండు వర్గాలు అనేది ఉన్నాయి అక్కడ వాళ్ళకి దాదాపు పది సంవత్సరాల నుంచి ఘర్షణలు జరుగుతున్నాయి ఒక వర్గంకి దాదా సాహెబ్ వాళ్ళకి లీడర్గా లీడర్ గా ఉన్నాడు అట్లాగే ఇంకొక వర్గానికి రఫీ అనే అతను లీడర్ గా ఉన్నాడు వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళు కేసులు కూడా ఉన్నాయి ఇప్పుడు చనిపోయిన వాళ్ళ మీద అంత ముందు ఈ ముద్దాయిలు రెండు కేసులు వాళ్ళు కొట్టడం వల్ల రెండు కేసులు కూడా పెట్టున్నారు ఆ కేసులు కూడా ఉన్నాయి అలాగే ఈ క్రమంలో జనవరిలో గంధం దగ్గర కూడా వాళ్ళు గొడవలు పడ్డారు కానీ ఆ ప్రోగ్రామ్స్ ఏమి చేయనీయలేదనే విషయంలో గొడవ పడ్డారు కొట్లాట కొట్లాటైతే జరగలేదు ఆ గొడవ పడిన దాంట్లో ముఖ్యంగా డబ్బులు అందరి దగ్గర వసూలు చేశారు ప్రోగ్రామ్స్ మీరు పెట్టలేదు ఆర్కెస్ట్రాలు పెట్టలేదు డాన్స్ లేపీలేదు అనేది వాళ్ళ మీద ఆరోపణ చేసి మీరు ప్రోగ్రామ్ చేయలేదని వాళ్ళ మీద కక్ష పెట్టుకున్నారు అదే విధంగా చెరువులో శ్మానం సంబంధించి అరవై ఎనిమిది సెంట్ల స్థలం ఉంది ఆ అరవై ఎనిమిది సెంట్ల స్థలం ఆనుకొనే ఇంకా ఒకటి ముప్పై రెండు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది ఆ ప్రభుత్వ భూమిని ఎవరైతే చనిపోయారో వాళ్ళ సిస్టర్ సన్నోళ్ళు రఫీ ఇంకొక రఫీ వాళ్ళు వాళ్ళు బంధువులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు సాగు చేసుకుంటా ఉన్నారు వరి పండించుకుంటా ఆ భూమిని కూడా మశానంకి కేటాయించమని చెప్పి ఈ దాదా సాహెబ్ వర్గం వెళ్ళి ఎంఆర్ఓ గారిని కూడా కలవటం జరిగింది రెవెన్యూ వాళ్ళని కలిసి అది కూడా శ్మశానం కీమని అడగడం జరిగింది ఎప్పుడైతే అది కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ పొలాన్ని నష్టపోతారు వాళ్ళు నష్టపరచాలి వాళ్ళ నేపథ్యం చెలాయించుకోవాలనే ఉద్దేశంతో అది వెళ్ళి అడగడం జరిగింది వీళ్ళు వెళ్ళి మాకు అరవై సెంట్లు చాలు ఆ మిగతా అది అవసరం లేదని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరిగింది చివరికి అది మేము డిసైడ్ చేసి ఒక ఎకరా అట్లా ఇస్తాము ఇంకో ముప్పై రెండు సెంట్లు కలిపి దానికి అన్నట్టుగా చెప్పినట్టు తెలిసింది ఈ క్రమంలో ఏదైతే వాళ్ళని నష్టపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు రెండెకరాలు చేయాలనుకున్నారు అది కూడా కానికుండా వీళ్ళు అడ్డుపడతా ఉన్నారు కాబట్టి మెయిన్ దీనికంతా రఫియా నేతను లీడ్ చేసి వీళ్ళందరినీ పంపించి ఇట్లా చేస్తున్నాడనే ఉద్దేశంతో ఈ గొడవలన్నిటికీ కారంతో ఈ అనే అతన్ని చంపేస్తే కనుక ఇంకా మనకు విలేజ్లో ఎదురుండదనే ఉద్దేశంతో కక్ష కట్టుకొని మెయిన్ ఆరుగురు ముద్దాయిలు మనకి నాగాయగుంట దగ్గర అది కొత్తవంగల్ గ్రామం కళ్ళు షాప్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది అక్కడ షాప్ దగ్గరికి ఎవరైతే చనిపోయాడో అనే అతను అక్కడ ఉంటే వీళ్ళు అక్కడికి అతను గుర్తించి అక్కడికి వచ్చారు వాళ్ళందరూ ఉండేసరికి ఆరుగురు ముద్దాయిలు ఉండేసరికి దీంట్లో మెయిన్గా రెంతుల్లా షేక్ కాదర్ భాష పఠాన్ ఖాదర్ భాష తర్వాత బాజీ అనే అతను యాసిన్ మౌలాలి అనే అతను మెయిన్ ముద్దాయిలు యారుగురు ప్రత్యక్ష సాక్షులు కూడా అతన్ని అతన్ని బండి మీద తీసుకొని వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు చెట్టు దాక్కుంటే దాముకుంటే వాళ్ళు వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ వీళ్ళు ఎవరైతే అంజయ్యను నాయబ్రసువులు అనేవాళ్ళు ఇతన్ని ఎక్కించుకొని రామచంద్రాపురం మీదకి తీసుకెళ్తుంటే అతన్ని వెంబడించి నాగాయగుంట దగ్గర అతన్ని ఆపి కర్రతో కొట్టి అక్కడి నుంచి అతను పరిగెత్తుకుంటా ఆ డొంక దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే వెంబడించి కత్తితోటి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పొడవటం జరిగింది ఆ తర్వాత కర్రలతో కొట్టి అతన్ని చంపటం జరిగింది అదే క్రమంలో వీళ్ళకి ఎవరైతే లీడర్షిప్ ఉన్నారో వర్గంలో దాదాసాహెబ్బైన అతను కూడా ఈ కేసులో ప్రోత్సహించినట్టుగా మాకు నేరంలో నిర్ధారణ అయింది ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అట్లాగే ఈ ముద్దాయిలకి షెల్టర్ ఇచ్చిన దానికి షఫీ అని రంగనాయకులపేటకు చెందిన షఫీ అనే అతను కూడా అలియాస్ గోరా అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం ఎనిమిది మంది ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్ లక్కీ బొనాన్జా కంచి కామాక్షిలో డిసెంబర్ రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ ఆఫ్ వన్ ప్లస్ వన్ వన్ టూ ఆఫర్స్ కాంబో ఆఫర్స్ వస్తాల కొనుగోలు పై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్ వీక్లీ డ్రా టీవీ స్కూటీ న్యూ ఇయర్ డ్రా వన్ కపుల్ మలేషియా ట్రిప్ బంపర్ డ్రా టాటా టియాగో ఎక్సీ లెనిన్ బాతిక్ ప్రింట్ పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆకృతి పట్టు మూడు వేలు పట్టువేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల యాభై రూపాయలకే కుర్తి మూడు వందల రూపాయలకే టూ పీసెస్ పటియాల సెట్ ఎనిమిది రూపాయలకే టూ పీసెస్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ మూడు రూపాయలకే టూ పీసెస్ ఇంకా ఆఫర్లు కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం మాగుంట లేఅవుట్ నెల్లూరు Hi Nilor, please subscribe to N3 TV.